కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం నిజామాబాద్లో పసుపు బోర్డు ఏర్పాటు చేయటాన్ని స్వాగతిస్తున్నట్లు కాంగ్రెస్ MLC Jeevan Reddy అన్నారు. పసుపుకు మద్దతు ధర కల్పించడంతో పాటు మార్కెటింగ్ వ్యవస్థ, గోడౌన్, కోల్డ్ స్టోరేజ్ వంటి సదుపాయాలు సైతం కల్పించాలని కేంద్ర ప్రభుత్వానికి సూచించారు. పసుపు బోర్డుకు ప్రత్యేక కార్యాలయం ఏర్పాటు చేస్తూ బోర్డుకు ప్రత్యేక నిధి కేటాయించాలని కోరారు. కేంద్రం ప్రత్యేక చొరవ తీసుకుని నిజామాబాద్లోని నిజాం చక్కెర కర్మాగారాన్ని పునః ప్రారంభించాలని కోరారు. పసుపు బోర్డు చైర్మన్గా నియమితులైన పల్లె గంగారెడ్డికి MLC Jeevan Reddy శుభాకాంక్షలు తెలిపారు.
పసుపు బోర్డు నిజామాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేయబడడం పట్ల కాంగ్రెస్ పార్టీ హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఇవాళ పసుపు బోర్డు ఏర్పాటు చేయబడడంతోనే ఇవాళ సమస్యకు పరిష్కారం లభిస్తుందని చెప్పని కాదు, దాని నాణ్యత ప్రమాణాలు పెంపొందించబడే విధంగా పరిశోధనలు ప్రధానమని చెప్పి అంటున్నాం. ఆ పరిశోధనల కేంద్రం ఏదైతుందో ఇప్పుడు ఏదైతే ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ కేంద్రాన్ని ఆరంభింప చేయడం జరిగిందో కమ్మర్పల్లిలో, దాన్ని స్ట్రెంథన్ చేయవలసినటువంటి ఒక ఆవశ్యకత ఉంది, దాన్ని మరింత బలోపేతం చేయవలసిన ఆవశ్యకత ఉన్నది. అటు కేంద్రమే కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వమే కానీ సమన్వయంతో రైతాంగాన్ని తోడు నిలవాలని చెప్పని కోరుతూ, ముఖ్యంగా ఈ పసుపు బోర్డు సంబంధించి రైతాంగం ఏదైతుందో దాదాపు రెండు దశాబ్దాలు ఉండే అని చెప్పి అంటున్నారు. దాదాపు రెండు దశాబ్దాల నుండి వారు ఉద్యమించడం, వారి ఉద్యమ ఫలితం ఏదైతుందో పసుపు బోర్డు నిజామాబాద్ జిల్లా కేంద్రంగా ఏర్పాటు కాబడడం పట్ల ఎట్లయితే హర్షం వ్యక్తం చేస్తున్నామో, నేను ఉత్తర తెలంగాణ ప్రాంత రైతాంగాన్ని, ముఖ్యంగా నిజామాబాద్, ఆర్మూర్, జగిత్యాల ప్రాంత రైతాంగాన్ని నేను హృదయపూర్వకంగా అభినందిస్తామని చెప్పని పేర్కొంటున్నాను.